Afrin vlogs and collections. Google Pay number, PhonePe number nine six zero double three zero nine eight eight four. Enquiry number nine three nine seven nine one seven one seven one. No cash on delivery, only PhonePe or Google Pay. Afrin vlogs and collections సరికొత్త ఇవి వచ్చేసి సిక్స్టీ గ్రామ్ మీద వర్క్ శారీస్ అండి. ఇవి వచ్చేసి ఇది చూడండి, డార్క్ పింక్ కలర్ మీద చికెన్ కారీ వర్క్ ఇచ్చేసారండి. ఇదంతా హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. Blue colour, green colour, orange కలర్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. ఇది వచ్చేసి హెవీ సిక్స్టీ గ్రామ్ శారీస్ మీద వర్క్ అండి. కాంట్రాస్ట్ ఇట్లా బార్డర్ ఇచ్చేసారండి. One inch border, Lux emerald green colour dark ఇచ్చేసారండి. ఇది వచ్చేసి గులాబీ కలర్కి బార్డర్ వచ్చేసి డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ కలర్ ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా చూడండి, బ్యూటిఫుల్గా చికెన్ కారీ వర్క్ వచ్చేసిందండి. థ్రెడ్ తోటి థ్రెడ్ తోటి చికెన్ కారీ వర్క్ వచ్చిందండి. బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ వచ్చేసి. పింక్ కలర్కి వచ్చేసి dark emerald green colour blouse. ఇది వచ్చేసి గంధం ఎల్లో అండి. బాగా బ్యూటిఫుల్గా ఇది వచ్చేసి మనకి కుందన్స్ కానీ అలా పోయేది ఏముండదండి. ఇది వచ్చేసి బాగా standard work, chicken Kari work ఇచ్చేసారండి థ్రెడ్ తోటి. చాలా హెవీ అంటే heavy sixty grams. Lemon yellow కలర్కి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి డార్క్ పింక్ కలర్ వచ్చేసిందండి. ఇక్కడ మనకు ఏదైతే బార్డర్ ఉంటుందో లేస్ బార్డర్ ఇచ్చేసారో సేమ్ అదే బ్లౌజ్ వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్లో వస్తుంది. ఇది వచ్చేసి dark parrot green colour chicken Kari work వచ్చేసి పింక్ స్కై బ్లూ గంధం ఎల్లోని హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. ఇదంతా థ్రెడ్తో వచ్చిందండి. ఇందులో పోయేది ఏమి ఉండదండి. Standard work only five double nine, five double nine. One తీసుకొని టూ తీసుకొని ఫ్రీ షిప్పింగ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. దస్ దీపావళి స్పెషల్ ఆఫర్స్ అండి ఇవి వచ్చేసి.